Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ ఫ్రెండ్స్, మబ్బు చూడండి చాలా అందంగా ఉందని చెప్పేసి అయితే వీడియో అయితే తీశాను. తర్వాత ఇంకా నా పనులు అయితే చేసుకొని ఉపాధి హామీ పథకం అదే 100 రోజుల పని అయితే చేస్తున్నామని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ పనికైతే వచ్చామన్నమాట. ఇక్కడ అంత పర్టికులర్గా ఎందుకు వీడియో చూపిస్తున్నానంటే ఒక చెట్టునైతే మీకు చూపించాలి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ పని చేయకుండా కూర్చున్నారు అనుకుంటారేమని ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్. అది కంప పని కదా, ఆడవాళ్ళు చేసేది కాదు కాబట్టి కొన్ని చిన్న చిన్న పిచ్చి మొక్కలు ఉంటే ఆడవాళ్ళు తీసేసి అప్పుడే కూర్చున్నారు. ఇంకా మామయ్య వాళ్ళు వాళ్ళందరూ అయితే ఆ కంప మంటలు అయితే తీస్తున్నారు. ఇక్కడ ఈత చెట్లు అయితే ఉన్నాయి కానీ ఫ్రెండ్స్ ఈతకాయలు అయితే లేవు. ఆల్రెడీ ముందు చేసిన వాళ్ళైతే ఇంకా కోసేసారంట. ఇంకా మా బావగారు అయితే ఐస్లకి వెళ్ళి రాగానే మా పాప చూడండి ఐస్లు తీసుకొని వస్తుంది. ఇంకా చీకటి పడ్డ వెంటనే చూడండి ఫ్రెండ్స్, తన డ్రాయర్ అయితే ఉతుక్కుంటూ ఉంది. ఆడపిల్లలకి ఎంతైనా కానీ అసలు మనం నేర్పించిన అవసరం లేదు. చూడండి మళ్ళీ నేను వీడియో ఆన్ చేయగానే హాయ్ ఫ్రెండ్స్ అని అంటూ ఉంది. ఇక నాకు ముద్దుగా అనిపించి వీడియో అయితే పెట్టాను. చిన్నపిల్లలు ఉంటే ఎంత కష్టాలైనా ఇంట్లో అయితే మనము అసలు మర్చిపోతాం ఫ్రెండ్స్. తను ఉతుకుతూ మబ్బు చూస్తూ ఉందన్నమాట. నాకు ఎంత సంతోషంగా అనిపించింది. తర్వాత ఇంకా నైట్ అయినప్పుడు నేను
ఇంకా అదే వాకిట్లో మంచాలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా సిటీలో అయితే అది కూడా చెప్పాలా అనుకుంటారేమో, సిటీలో అయితే పండుకోవడానికి అసలు వీలుండదు కదా. ఇంకా బయట వాకిట్లో మంచాలు వేసుకున్నాము. కర్రీ అయితే చేశాను అనమాట, ఫిష్ కర్రీ అను రైస్ అయితే వండాను. చూపిస్తాను రండి. తర్వాత బయట మంచాలు వేసుకున్నాం, చూపిస్తాను పదండి.
ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో ఫిష్ కర్రీ అయితే చాలా చూపించాను కదా అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. కానీ చేపలు తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినండి ఫ్రెండ్స్. ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి నాకైతే గొంతులో ముళ్ళు గుచ్చుకుంది, చాలా పెయిన్గా కూడా ఉంది. చాలా జాగ్రత్తగా తినండి. ఇంకా నేను ఎంతంటే మార్నింగ్ కొంచెం ఉన్న టీని ఏం చేసిన అంటే అన్నం ఉడికింది కదా దాంట్లో అయితే పెట్టాను. నాలాగే ఇలా ఎవరైనా చేస్తారా, మిడిల్ క్లాస్ ఆలోచనలు అనమాట. ఎందుకంటే ఏది వేస్ట్ చేయకూడదు. ఇంకా నేను టీ అయితే తాగుతున్నాను. ఇంకా అమ్మ అయితే మొత్తకి అవన్నీ చాటుగా కడుతుంది, ఎందుకంటే ఆ బయట అయితే పండుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా బయట పండుకుంటే ఆనందమే వేరు కదా, ప్రశాంతంగా చల్లటి వాతావరణం అయితే ఉంటుంది. ఇప్పుడు ఇంకా మంచాలు వేసుకొని ఫ్యాన్లు అవన్నీ అయితే పెట్టుకొని పండుకుంటున్నాము. ఎంత కష్టాలు ఉన్నా కానీ ఇంత హ్యాపీ అంటే బయట వేసుకున్నంత సంతోషం ఏది ఉండదు. పల్లెటూరులో ఇది అందరికీ నార్మల్గానే ఉంటుంది. సిటీలో ఏంటంటే ఇంట్లోనే ఏ ఉబ్బకైనా దేంట్లోనైనా సిటీలోనే ఉండాలంటే మీకు సిటీ గురించి ఏం తెలుసు అనుకుంటారేమో ఫ్రెండ్స్. మేమైతే హైదరాబాద్లో ఉన్నాం కదా, ఆ కష్టం ఏందో మాకు తెలుసు అనమాట. ఇట్లా బయట మన అమ్మమ్మలు తాతయ్య ఇలా టైంలో అయితే ఇట్లా అందరు కలిసి ఒకేసారి ఒక దగ్గర పండుకునే వాళ్ళు, ముచ్చట్లు ఆడుకుంటూ అప్పుడు కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉండేది. ఆ సంతోషం అంతా వేరు friends.
Hi friends, good morning, welcome back to my channel. Friends ఇగోండి పల్లెటూరులో అయితే ఇలా మంచాలు అయితే ఆరు బయట అయితే వేసుకొని పండుకుంటారు. టైం అయితే ఇప్పుడు 5:30 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లేసాను.
సమ్మర్ కదా, తొందరగానే తెల్లారుతుంది. ఇట్లా వేసుకొని పండుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది వాకిట్లో. ఈరోజు నేను ఏమేమి పనులు చేస్తానో మొత్తం అయితే వీడియోలో అయితే పెడతాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఇంకా నా పనులన్నీ ముగించుకొని మిరపకాయ తోటకైతే వచ్చాం ఫ్రెండ్స్. 4 పట్టలు అయితే ఉన్నాయని చెప్పేసి అమ్మ నేనైతే వచ్చి ఇంకా మిరపకాయలు అయితే కోసాము. స్టార్టింగ్లో ఉన్నంత చేను ఇప్పుడు లాస్ట్లో ఉండదు కదా. ఇంకా వీడియో మొత్తం షూట్ చేద్దాం అనుకుంటే ఫోన్ హీట్ వల్ల ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్ అప్పటికి. ఇంకా వీడియో అయితే ఏం తెలియదు. ఈ షార్ట్ అండ్ స్వీట్ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.